పోయిన తర్వాత మెరుగైన వైద్యం అందించాము ఏమో అయ్యి అని చెప్తా ఉన్నారు బిఫోర్ టెన్ డేస్ బిఫోర్ మీకు లోపల ప్రజలు ఫిర్యాదు చేశారు అమ్మ వాటర్ మురుగునీరు వస్తుంది పోగొట్టలేదు మాకు బాంతులు విరక్షణాలు వస్తున్నాయి అని చెప్పినప్పుడు మీరు ఎందుకు పట్టిస్తారు అక్కడ మీ యంత్రాంగం ఉందా రెగ్యులర్ ఏఈ లేరు విఈ లేరు మీకు ఎట్లా తెలుస్తారు వేయాలి నింద వేయాలి ఏదో ఇది వేయాలంటే ఇక దానికి అది మీ విజ్ఞతకే వదిలేస్తుంది పోస్ట్మార్టం పోస్ట్ మార్టం జరిగిందండి ఆ రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నాము ఇఫ్ ఎట్ ఆల్ ఇఫ్ ఎట్ ఆల్ ఆ రీజన్ కనుక పర్టికులేటింగ్ టు డిస్ అని కనుక అనిపిస్తే ఖచ్చితంగా వి విల్ బి రెస్పాన్సిబుల్ ఫర్ ఎవ్రీథింగ్